అందరికీ నమస్కారం. కోట శ్రీనివాసరావు గారు తెలుగు చిత్ర పరిశ్రమలో విలక్షణమైన నటుల్లో ఆయన ఒక ఆయన. కొన్ని రోజుల నుంచి ఆయనకి ఆరోగ్యం బాగుంటలేదు, ఆ విషయం మీ అందరికీ తెలుసు. నిన్న ఆయనకి ఆరోగ్యం విషమించడం వల్ల ఆయన చనిపోవటం జరిగింది. తెలుగు ఇండస్ట్రీకి ఒక తీవ్రమైన లోటు ఆయన లేకపోవటం. ఆయన ఈ పాత్ర ఆ పాత్ర అని కాకుండా ఆయన చేసేటటువంటి క్యారెక్టర్కే ఆయన తప్పితే ఇంకెవరూ న్యాయం చేయలేరు అన్నట్టు ఆయన నటన ఉండేది. కొన్ని వందలాది సినిమాలు నటించారు తెలుగులో ఆయన. మచ్చు తొనక్కి కొన్నాట్ల గురించి మాట్లాడుకోవాలంటే కనుక అహనా పెళ్ళంట కామెడీ, ఆ సినిమాలో ఆయన ఒక పిసినారి క్యారెక్టర్లో జీవించేశారు. ఇంకా కోడిని ఎలాడి తీసుకుంటే దాన్ని చూస్తా కోడి కూర తింటున్నట్టు, న్యూస్ పేపర్లు బట్టల కింద వాడుకోవటం, అంటే పిసినారిలో ఇంకా పీక్ స్టేజ్. ఆ సినిమా ఎప్పటికి చూసినా రాజేంద్ర ప్రసాద్ క్యారెక్టర్ అదే స్థాయిలో ఉంటుంది, కోట శ్రీనివాసరావు గారి క్యారెక్టర్ అదే స్థాయిలో ఉంటుంది, బ్రహ్మానందం గారి క్యారెక్టర్ ఎంత నవ్వు తెప్పించే సన్నివేశాలు ఉంటాయో దాంట్లో అసలు కోట శ్రీనివాసరావు గారి క్యారెక్టర్ ఎస్పెషల్లీ జీవించేశారు అందరూ. ఆ క్యారెక్టర్ ఆయన తప్పితే ఇంకొకళ్ళు ఎవరూ చేయలేరు అన్న స్థాయిలో ఆయన నటన ఉంటుంది అందులో. ఆ తర్వాత కోట శ్రీనివాసరావు గారు ఇంత కామెడీ క్యారెక్టర్లు పండించిన తర్వాత ఒక విలన్ రోల్లోకి వెళ్ళి గణేష్ సినిమాతో వెంకటేష్ గారికి హీరోకి కాంపిటీషన్ ఇస్తూ విలన్ రోల్లో పీక్ స్టేజ్లో ఉంటాయి ప్రతి సీను వెంకటేష్ గారికి కోట శ్రీనివాసరావు గారికి వచ్చే సీన్స్. ఆ సినిమాలో ఒక రకంగా వెంకటేష్ గారి క్యారెక్టర్ అంత గొప్పగా పండింది అంటే దానికి గల కారణం కోట శ్రీనివాసరావు గారి విలనిజమే కారణం. అలా చెప్పుకుంటూ పోతే వందలాది సినిమాలు ఉన్నాయి. ఆ నలుగురు మూవీలో కానీ, లేకపోతే ఆడవారి మాటలకే అద్దాలు వేల్లో కానీ, అలాగే ఎమోషనల్ సన్నివేశాలు వచ్చే సీన్లో కూడా తండ్రి క్యారెక్టర్లో కూడా చాలా గొప్పగా నటించారు కోట శ్రీనివాసరావు గారు. ఆయన ఇది చేయలేరు అనటానికి లేదు. విలనిజమైనా, లేకపోతే కామెడీ అయినా, ఎమోషనల్ అయినా, ఫాదర్ క్యారెక్టర్ అయినా, దేంట్లో అయినా కొట్టుకుపోయేవారు. అలానే ఈ కోట శ్రీనివాసరావు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు బీజేపీ తరపు నుంచి ఎమ్మెల్యేగా కూడా పోటీ చేశారు, గెలవటం కూడా జరిగింది. ఆ తర్వాత రాజకీయాలు మనకి సూటు కావు అని చెప్పి రాజకీయాల నుంచి కూడా తప్పుకున్నారు ఆయన. సినిమా పరిశ్రమలో ఎటువంటి మచ్చ లేకోకుండా ఆయన సినిమాలు చేసుకుంటా వెళ్ళారు. ఎక్కడా కంప్లైంట్లు లేవు. డైరెక్టర్ల దగ్గర నుంచి కానీ, నిర్మాతల దగ్గర నుంచి కానీ, హీరోల దగ్గర నుంచి కానీ, హీరోయిన్ల దగ్గర నుంచి కానీ కోట శ్రీనివాసరావు గారు ఒక మంచి వ్యక్తిగానే అందరి దగ్గర గుర్తింపు తెచ్చుకున్నారు. ఇంకా ఇంకా గొప్పగా చెప్పుకోవాలంటే కనుక ఎవరన్నా ఒక నటుడు కానీ, లేకపోతే ఎవరన్నా సినిమా ఇండస్ట్రీలో ప్రయత్నిస్తూ ఉంటే కనుక వాళ్ళకి అవకాశాలు ఇవ్వండి అని చెప్పి నిర్మాతలకి డైరెక్టర్లకి సిఫార్సు చేసేవారంట. ఫలానా నటుడు ఉన్నాడు, మీకు ఏమన్నా వీలైతే వాడికి ఒక అవకాశం ఉండే, ఎన్నాళ్ళ నుంచో కష్టపడుతున్నాడు అని చెప్పి ఆర్టిస్టుల్ని ప్రోత్సహించేవారు, కొత్తగా వచ్చేవాళ్ళని. అంత గొప్ప వ్యక్తి అయినా అటువంటి కోట శ్రీనివాసరావు గారి ఆత్మ శాంతించాలని చెప్పి ఆయన సినిమాలు చూసినటువంటి ఒక ప్రేక్షకుడిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.